కొడుకుని తీసుకురాపో, కలెక్టర్ని తీసుకురాపో అని ఈడ్చి చేశారు, తీశారు మేడం. నన్ను ఈడ్చి చూడండి, మీరు చూడండి మేడం, పడేశారు మేడం.
స్థలం ఏదో కూడా కాదు మేడం, అది పబ్లిక్ ప్లేస్. ఎంక్రోచ్మెంట్ క్లియర్ చేయించేసి చెత్త క్లీన్ చేశారు. ఇప్పుడు వీళ్ళు మా ఇంటి ముందర దావ ఉంది, రోడ్డు కావాలి, అంతా మాట్లాడాను, క్లియర్ చేపిస్తాను. 7 డేస్లో చేపిస్తారు ఆయన.
అది క్లియర్ చేస్తే మేము ఇంటికి పోయేది మేడం. లేకపోతే ఇక్కడ ఎవరన్నా పడి చచ్చిపోవడం తప్ప మాకు ఇంటికి పోవడానికి కూడా త్రోవ లేదు మేడం.
కేవీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అయితే 10th క్లాస్లో పేర్లు తప్పులు వచ్చినాయి. ఆ గెజిట్ నోటిఫికేషన్లో కూడా మార్పించాము. గెజిట్లో మార్పించాము.
ఎన్నిసార్లు సార్ తిరిగి
ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ అటెస్టేషన్ కావాలని అడిగారు.
పర్లేదు సార్, మొన్న 29వ తారీఖు నుంచి చేసిన ఇప్పటికి మళ్ళీ అలానే ఉంది. సార్ కూడా ఆ రోజు కాల్ చేసి చెప్పాను సార్, ఈ విధంగా 4 రోజులు వస్తున్నారు మేడం.
आम्ही कागजात लिफाफा देखत रहे को पचे नहीं है वो काम करा एमआर को अप्लीकेशन लेकर।
ఆల్ the departments నుంచి ఒక పర్సన్ని ఆడిట్ కోసం నోడల్ ఆఫీసర్గా పెట్టాలి అని చెప్పడం జరిగింది. So all the HODs please designate one person by today evening. ఆ లిస్ట్ ఇచ్చేసేయండి. ఇక్కడ స్పెషల్ కలెక్టర్ గారు నోడల్ ఆఫీసర్ ఫర్ PGRS ఆయనకు ఇవ్వాలి. సో అదేవిధంగా లాస్ట్ వీక్ కూడా మీకు చెప్పడం జరిగింది, ఆల్ the HODs pre audit, audit and post audit ఈ 3 స్టెప్ ప్రాసెస్ గురించి మీకు క్లారిటీ అనేది ఉండాలి. అదేవిధంగా మీకు ప్రీ ఆడిట్ మనం కలెక్టరేట్ నుంచి చేస్తున్నాము. ఆడిట్ మీ డిపార్ట్మెంట్ నోడల్ ఆఫీసర్ ఎవరైతే మీరు అపాయింట్ చేసి ఉన్నారో మీ టీం డిపార్ట్మెంట్ వైజ్ ఆడిట్, మీకు డిపార్ట్మెంట్లో వచ్చిన కంప్లైంట్స్ దానికి ఆడిట్ చేయడం. సో ఇంకొకటి జనరల్గా ఫీడ్బ్యాక్ పీపుల్తో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వచ్చిన కామన్ ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఏమి సాల్వ్ చేయకముందే మీరు మీ ప్రాబ్లమ్ సాల్వ్ అయింది అని వారికి చెప్తున్నారు అనేది ఇది కామన్ కంప్లైంట్స్గా వస్తున్నాయి. సో ఒకవేళ మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేకపోతున్నారు ఆర్ మీ లెవెల్లో చేయలేరు ఆర్ చేయడానికి టైం పడుతుంది అంటే same information has to be communicated to the individual. ఎవరైతే కంప్లైంట్ పెట్టి ఉన్నారో వారికి ఉన్న నిజం వారికి చెప్పాలి, ఏ రీజన్ వలన చేయలేకపోతున్నారు అనేది వారికి చెప్పాలి. అది చేయడానికి ఎంత టైం పడుతుంది స్టేట్ లెవెల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎక్కువ పెన్షన్ శాంక్షన్.